దేవుని పరిశుద్ధ నామంకే స్తోత్రములండి. అందరు బాగున్నారా? మరి నేను కూడా బాగున్నా, మీ ప్రార్థనల వల్ల బాగున్నానండి. మరి నేను కొద్దిగా బిజీలో ఉండి మరి మదర్స్ డే యొక్క వాక్యాన్ని నేను చెప్పడం కొద్దిగా లేట్ అయింది. మరి ఇప్పుడు దేవుడిచ్చినటువంటి ప్రేరేపణ ద్వారా తల్లుల గురించి, తల్లుల యొక్క విలువ గురించి నాకు ఇచ్చినటువంటి ఈ చిన్న వాక్యమును పట్టుకొని నేను మీ ముందుకు వచ్చి ఉన్నానండి. మరి తల్లి అంటే చాలా ఇష్టం కదా అందరికీ. మరి తల్లి లేని వారు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తును విశ్వసించిన వారికి దేవుడు ఒక వాగ్దానము ఇస్తున్నాడు. చూడండి, యెషయా 66:13లో ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్ముని ఆదరిస్తా అని అంటున్నాడు. ఆయనను విశ్వసించిన వారిని, ఒకవేళ నీకు తల్లి లేకపోయినను ఆయన నిన్ను ఆదరిస్తాడంట. తల్లి, ఒక్కని తల్లి వానిని ఏ విధంగా ఆదరిస్తుందో ఆ విధంగా నిన్ను ఆదరిస్తా అంటున్నాడు. మరి అటువంటి మరి దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి మనం తల్లి లేకపోయినా కానీ మనల్ని ఆదరించేవాడు దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం ఏ విషయంలో చింతపడకుండా ప్రతి విషయంలో మనము ప్రార్థిస్తూ ఆయనకు మన విషయంలో నువ్వు ప్రతి ఒక్కటి తల్లికి ఏ విధంగా చెప్తావు అట్లాగే ప్రార్థన మోకాళ్ళుండి దేవుని సన్నిధిలో నీ యొక్క సమస్య అంతయు, ఒకవేళ నీకు తల్లి లేకుంటే దేవుని సన్నిధిలో చెప్పుకోవాలి. మరి తల్లి దూరం ఉన్న దేవుని సన్నిధిలో చెప్పుకోవాలి. మరి తల్లికి చెప్పిన దేవుని సన్నిధిలో చెప్పుకోవాలి. దేవుడు తల్లి కంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రాణం పెట్టి ఉన్నాడు. మరి అటువంటి దేవుడిని కలిగి ఉండడం ఎంత ధన్యులమండి. అవును కదా? మరి ఈ వాక్యమును బట్టి మనం స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అయా, తల్లుల గురించి, తల్లుల యొక్క విలువ గురించి, మరి తల్లులు శ్రేష్టమైన వారుగా అయ్యా ఉండటానికి నా ప్రభువా, అయ్యా తల్లిని గురించి నా ప్రభువా వివరంగా నా తండ్రి బిడ్డలు తెలుసుకొనుటకు నీ గొప్ప ఆత్మాభిషేకము చేత మమ్మల్ని నింపి అయ్యా నీవు మాతో మాట్లాడి అనేక తల్లులకు ఆదరణగా అయ్యా నా తండ్రి బిడ్డలు తమ మనోనేత్రాలను తెరుచుకొని అయ్యా నా తండ్రి బిడ్డలు తల్లులను ఆదరించి బిడ్డలుగాను, అయ్యా తల్లి బిడ్డలను ఆదరించినప్పుడు వృద్ధాప్యములో వారిని ఆదరించి బిడ్డలుగా నా తండ్రి ఉండులాగున నా ప్రభువా అయ్యా ఒక్కొక్క బిడ్డను నీవు ఆశీర్వదించి దీవించి ఈ వాక్యమును ఫలింపచేసి అనేక హృదయములను తెరిచి మనోనేత్రములు తెరిచి ఈ వాక్యము వారి హృదయములలో ఫలించుటకు నీ గొప్ప కృప, నీ ఆత్మాభిషేకము ఒక్కొక్కరి పైన ఉంచగలని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తల్లి అంటే ఎవరికి ఇష్టం లేదండి, అందరికీ ఇష్టమే. ఎందుకంటే ఏదున్నా మనం తల్లికి చెప్పుకుంటాం, ఏదున్నా కొద్దిగా తండ్రికి మనం భయపడతాం, కానీ తల్లి దగ్గర అన్నీ చెప్పేసుకుంటాం కదా. నీకు ఏది కావాలన్నా ఎవరిని అడుగుతావు? తల్లిని అడుగుతావు. అట్లాగే ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తున్నా అంటే మనం దేవునికి కూడా చెప్పుకోవచ్చు అన్నట్టు. అట్లా దేవుడు మనల్ని కూడా తల్లి కంటే అధికంగా ఆదరిస్తాడని అర్థం. మరి యెషయా 66:13లో మనం చదువుకున్నాం కదండి, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తా అంటున్నాడు. అయ్యో, తల్లి విలువ చాలా గొప్పదండి. తల్లి నవమాసములను మోస్తుంది. మరి ఏమవుతుందో, కడుపులో ఉన్న బిడ్డకు నేను ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో, మరి ఏది తింటే మంచిదో, ఏది తింటే నా బిడ్డ శిశువు లోపల పెరుగుతుందో, ఆమెకి ఎంత కష్టమైనా ఎంత ఏదైనా ఆమె నవమాసాలు మోస్తుందండి. ఎంత బాధైనా, ఎంత ఆయాసమైనా ఆ బిడ్డను నేను చూడాలి, బయటకు వచ్చినప్పుడు ఆ బిడ్డ ఏ విధంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో, ఏ రూపంలో ఉంటుందో అని ఆ బిడ్డ కొరకు ఎంతో ఆసక్తిగా తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు బిడ్డ బయటకు వస్తుందా, ఎప్పుడు నేను చూడాలా, ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలా, ఎప్పుడు ఆ బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకోవాలా అని ఆ తల్లి ఆరాట పడుతుందండి. చాలా 9 నెలలు ఆ బిడ్డను, శిశువును తనలో పెరుగుతున్నప్పుడు అనేకమైన మార్పులు, అనేకమైన ఏదో ఆయాసము అయినా కానీ ఆ బిడ్డను ఏం చేస్తుందండి? మోస్తుంది. కనేటప్పుడు ఇంకా తన ప్రాణం పోవచ్చు కూడా, అయినా కానీ తన ప్రాణాన్ని పెట్టడానికి కూడా సిద్ధపడుతుంది, కానీ ఆ బిడ్డను కనటానికి ఇష్టపడుతుంది తల్లి. అదే తల్లి యొక్క గొప్ప ప్రేమ. ఆ విధంగా తల్లి కంటే అధికంగా మన కోసము యేసుక్రీస్తు వారు సిల్వలో మరణించి మరి మనల్ని తన <coughs> స్వరక్తం ఇచ్చి కని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంతో శ్రమ పొందున్నాడు. తల్లి ఏ విధంగా నొప్పులు పడిందో అటువంటి నొప్పుల కంటే అధికమైన నొప్పులు కని యేసుక్రీస్తు వారు మనందరినీ, దేవుడు లోకమును ప్రేమించి మనందరినీ తన సిల్వ రక్తంలో, ఆ రక్తముతో కొని ఉన్నాడు, కని ఉన్నాడు. మనం దేవుని సొత్తు అయి ఉన్నాము, దేవుని బిడ్డలై ఉన్నాము. దేవునికి స్తోత్రం.
ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారందరూ ఆయన బిడ్డలే. దేవునికి స్తోత్రం. ఆ సిల్వ రక్తము యొద్దకు, ఆ సిల్వ యొద్దకు ఎవరు వచ్చి ఆయనను విశ్వసిస్తారో, మరి వారందరూ కూడా దేవుని బిడ్డలే. దేవునికి స్తోత్రం. ఆయన కని ఉన్నాడు జనమును, ఆయన లోకములో ఉన్న ప్రతి జనమును ఆయన కని ఉన్నాడు ఆయన రక్తముతో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఒకటి ఏంటిది అనంటే, మరి యేసు క్రీస్తు వారు దేనికి సూచన అయి ఉన్నారు? యేసు క్రీస్తు వారు మరి ఈ విధంగా ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తున్నాను అన్నాడు కదా. అయితే ఒక మందసం ఉంది. ఈ మందసము దేనికి సూచనగా ఉంది? ఈ మందసము మరి ఏ విధంగా దేనికి సూచనగా ఉంది అని అంటే, ఈ మందసము ఒక తల్లికి సూచనగా ఉంది. ఒక తల్లి వానిని ఆదరించినట్లు అంటున్నాడు కదా దేవుడు. ఈ మందసము యేసు క్రీస్తు వారికి మరి సూచనగా ఉంది. ఈ సూచన యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారు? వాక్యమై ఉన్నారు. ఈ వాక్యము ఎవరిలో నింపబడి ఉన్నదో, ఎవరైతే ఇంటిలో ప్రార్థనా పరులై వారి హృదయము నిండా వాక్యముతో నింపబడి ఉన్నారో వారిలో ఈ మందసం ఉంటుందండి. వారు ఎవరి ఇంట్లో అయితే ఉంటారో ఆ మందసము ఉన్న ఇల్లు అంటే, ఇప్పుడు నీ తల్లి అధికంగా మనం చూచినట్లయితే తల్లి ప్రార్థనా పరురాలై ఉంటుంది, వాక్యము చదివే బిడ్డగా ఉంటుంది, బిడ్డల కొరకు ప్రార్థన చేసేదిగా ఉంటుంది, బిడ్డలకు వాక్యము చెప్పేదిగా ఉంటుంది. ఇటువంటి ఆత్మీయురాలైన తల్లి లోపల ఈ మందసము, యేసు క్రీస్తు వారనే వాక్యమనే మందసము అనేది ఆ తల్లిలో ఉంటుంది. ఆ తల్లి ఏ ఇంటిలో ఉంటుందో ఆ ఇల్లు మందసమున్న ఇల్లులాగా ఉంటుంది. ఆ ఇల్లు ఏంటిదంటే ఆశీర్వదింపబడుతుంది. దేవునికి స్తోత్రం. చూద్దామండి, ఆ మందసము ఉన్న ఇల్లు ఏ విధంగా ఆశీర్వదించబడిందో, ఏ ఇల్లు ఆశీర్వదించబడిందో చూద్దామా? 2వ సమూయేలు 6:12. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చెను. ఈ ఓబేదెదోము అనేటటువంటి వారి ఇంట్లో మందసం ఉందండి. ఈ మందసం గురించి, అసలు ఆ మందసం ఏంటి అనేది తర్వాత దేవుడు ప్రేరేపిస్తే దాని గురించి మొత్తం చెప్పుకుందాం. ఇప్పుడు లిటిల్ బిట్గా మందసం అంటే ఏంటి, యేసుక్రీస్తుకి ఏ విధంగా సాదృశ్యంగా ఉంది మందసం, ఈ మందసము అనేది యేసుక్రీస్తు ఎవరిలో ఉంటే వారు ఇంటిలో ప్రార్థిస్తూ, వాక్యము చదువుతూ, ప్రార్థనా పరురాలైన వారు ఏ ఇంటిలో ఉంటే దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదిస్తాడు. అది అటువంటి వారిలో మందసం ఉంటుంది. ఆ వారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకుందామండి. అయితే ఓబేదెదోము ఇంటిలో మందసం ఉందండి. అయితే ఈ దావీదు ఇంట్లోని తీసుకెళ్దాం అనుకున్నాడు, కానీ కొన్ని సందర్భంలో ఎవరో చనిపోతే ఆయన భయపడి ఓబేదెదోము ఇంట్లో పెట్టేసినాడు. ఇక ఆ ఇంట్లో చక్కగా మొత్తం ఆశీర్వదించబడుతుంది, ఇల్లంతా ఆశీర్వదించబడుతుంది. ఆ మాట విని దావీదేం చేశాడో తెలుసా? రాజు కదా, ఆయన ఆ మందసాన్ని తాను ఉత్సాహముతో, ఏ విధంగానండి, ఉత్సాహముతో తీసుకొని వెళ్తున్నాడు తన ఇంటికి. ఎందుకు? ఈ మందసము ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇల్లును చూడండి, దేవుని మందసం ఉండుట వలన, 2వ సమూయేలు 6:12, దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్ను సంగతి దావీదునకు వినబడగా. దేవునికి స్తోత్రం. ఈయన మందసమును తన ఇంటికి ఉత్సాహముతో, దుఃఖముతో కాదు, విసుగుతో కాదు, ఉత్సాహముతో తీసుకొని వెళుతున్నాడండి. అవును, మరి ఆ విధంగా మరి ఆ మందసాన్ని తీసుకువెళ్తున్నాడు. మరి ఈ మందసం ఎక్కడుంటుందో, ఈ మందసము అంటే ఏమిటి అనేది చిన్నగా చెప్పుకుందాం. ఇది క్రీస్తుకి ఏ విధంగా సాదృశ్యంగా ఉంది అనేది మనము చెప్పుకుందామండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 4వ వచనములో, అందులో సువర్ణ ధూపార్దియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసము ఉండెను. ఆ మందసములో మన్నా గల బంగారు పాత్రయు, చిగురించిన అహరోను చేతికర్రయు, నిబంధన పలకలు ఉండెను. ఈ మందసము యేసుక్రీస్తుకు సూచన. ఇది ఎట్లా ఉంది అంటే, ఇది తుమ్మకర్రతోనూ బంగారము చేత తాపబడినది, అంటే కప్పబడినది. అది దేనికి సూచన అంటే దేవుని యొక్క శరీరము మరియు దేవుడు మానవుడు ప్లస్ ఇంకా దైవత్వము, దైవ కుమారుడు అని దీనికి సూచనగా ఉంది. అయితే ఇంకా అంతేకాకుండా ఇందులో ఏముంది? నిబంధన మందసం, ఆ మందసములో మన్నా గల బంగారు పాత్ర మన్నా ఉంది. ఈ మన్నా మనము చూచినట్లయితే యోహాను సువార్త 6:51లో పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అంటున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అంటున్నాడు. ఆ మన్నా ఎవరు? పరలోకము నుండి దేవుడు దిగి వచ్చినాడు. ఆయన మన్నా అయి ఉన్నాడు. ఈ పితరులు అరణ్యములో ఏం చేసిండ్రండి? మన్నాను తిన్నారు. అది ఈ యేసుక్రీస్తు వారు పరలోకము నుండి దిగి వస్తాడనేటటువంటి దానికి సూచన అయినటువంటి ఆ మన్నా. ఆ సూచన మన్నా అయినా కానీ అప్పుడు అది ఏమైపోయింది? అది తిన్నా కానీ చనిపోయినారు. కానీ రాబోవు ఇది సూచన, ఇది ఒత్త ఏంటిదంటే ముందు జరగబోయేదాన్ని సూచించేది ఆ మన్నా. కానీ అస్సలైన మన్నా పరలోకం నుంచి దిగి వస్తుంది. అదే ఏంటిదంటే యోహాను 6:51, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, అంటే జీవమిచ్చే ఆహారమును నేనే. చూడండి, యోహాను సువార్త 6:49 అంటే 47 నుంచి 50 దాకా కలిసి ఉంటుందండి. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. అంటే ఇది అసలైన మన్నా, అది సూచన మన్నా, ఇదేమో అసలైన మన్నా. ఈ మన్నాను తినువాడు ఏమవుతాడో? బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. మరి అది జీవము కలది ఈ మన్నా. అది అంటే ఆ మందసంలో మన్నా గల బంగారు పాత్రలో ఏముంది? మన్నా ఉంది. చిన్న పాత్రలో మన్నా ఉంది. ఇది ఎవరికి సూచనగా ఉంది? యేసు క్రీస్తు వారికి, ఆయనకి సూచనగా ఉంది. మరలా చిగురించు అహరోను చేతికర్ర ఉంది ఆ మందసములో. ఈ చిగురించు అహరోను చేతికర్ర ఏంటిదంటే అదే యోహాను సువార్త 6వ అధ్యాయం 51లో పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అంటున్నాడు కదా. అయితే యోహాను సువార్త 6:47లో, విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు, జీవాహారము నేనే. అంటే మనము అదేంటిది, చనిపోయిన స్థితిలో ఉన్నాం కదా, మహిమ పోగొట్టుకొని ఉన్నాం కదా, తినొద్దన్న పండును తిని ఆజ్ఞాతిక్రమము చేత, ఆజ్ఞాతిక్రమమే పాపమన్నాం కదా, పాపం వలన వచ్చు జీతము మరణం అన్నాం కదా, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఆ కర్ర, కర్ర అంటే దానికి ఏమి జీవం ఉండదండి. ఆ జీవము, ఆ కర్ర ఏమైంది అని అంటే జీవింపచేసే కర్రగా మారింది. అంటే అది యేసుక్రీస్తుకి సూచనగా ఉంది. అది సిలువ మరణమునకు సూచనగా ఉంది. ఆ సిలువ మరణములో చిగురించింది. అంటే అది చనిపోయి మరలా తిరిగి పునరుత్థానము చెంది, మరి ఆ దాంట్లో విశ్వసించి ప్రతి వారిని తిరిగి ఆయన ఏ విధంగా అయితే లేపబడినాడో ఆ విధంగా మనమందరం ఆయనలో జీవం, మన జీవం దాచపెట్టబడినప్పుడు ఆయనను విశ్వసించిన వారందరూ ఆయనతో పాటు లేస్తారు. అదే చిగురించి అహరోను కర్ర. ఇది యేసుక్రీస్తుకి సూచనగా ఉన్నదండి. మరి నిబంధన పలకలు, మరి నిబంధన పలకలు అంటే, మరి చూడండి, ఈ నిబంధన పలకలు మనము దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే, మనము ధర్మశాస్త్రానికి సాదృశ్యం. ఈ నిబంధన పలకలు దేనికి సాదృశ్యం అండి? ధర్మశాస్త్రానికి సాదృశ్యం. ఈ పలకలు మోషేకి ఇచ్చినప్పుడు ఆ పలకలు. అయితే ఈ ధర్మశాస్త్రము అనేది దేవుడు కొట్టివేయటానికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చినాడు. ఆయనలో ఈ ధర్మశాస్త్రము నెరవేర్చబడినది. మత్తయి సువార్త 5:17లో ధర్మశాస్త్రము నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు, నెరవేర్చుటకే వచ్చితిని అంటున్నాడు. ధర్మశాస్త్రము సిలువ మరణము ద్వారా ఆయన మనము చేయలేనిటువంటి ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలనన్నింటినీ ఆయన సులభము చేసినాడు మనల్ని. అది నెరవేర్చినాడు. దేవునికి స్తోత్రం. అది నెరవేర్చబడినది ఆయన ద్వారా, యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి ఈ మూడు కూడా యేసుక్రీస్తు వారి ద్వారా ఉన్నది. కాబట్టి ఇక్కడ మనము ఈ నిబంధన అనేది, ఈ మందసము అనేది ఆయనలో ఉంది. ఈ యేసుక్రీస్తుని ఇప్పుడు మనము నిబంధన మందసము ఏంటిది అని అంటే, ఆ మందసం హెబ్రీ 9:9, హెబ్రీ పత్రిక 9:9లో ఈ గుడారంలో ఉంది కదా, ప్రస్తుత కాలమునకు ఉపమానముగా ఉన్నది. ఈ మందసము, ఆ గుడారమే కాకుండా మందసము కూడా ప్రస్తుత కాలమునకు ఉపమానాలుగా, అవన్నీ ఛాయలుగా, ఉపమానములుగా ఆ పాత నిబంధన అంతయు ఈ క్రీస్తు యొక్క మరణము గురించి, పుట్టుక గురించి, సమస్తమును గురించి ప్రవక్తలు ప్రవచించిన వాటిని అన్నిటినీ అవన్నీ నెరవేర్పు క్రీస్తులో జరిగిందండి. అందుకే ఈ మందసము ఏంటిది అని అంటే మన దేవుని యేసు క్రీస్తు అని మనము సూచించుకోవచ్చు. మరి దేవుడు ఏమన్నాడు? యోహాను సువార్త 15:7లో, నాయందు మీరును మీ యందు నా మాటలను, అంటే నా వాక్యము. వాక్యం ఎక్కడుందండి? వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు మనలో ఉన్నాడు. ఆ వాక్యము మనలో ఉన్నప్పుడు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ తల్లి ఎప్పుడు చూసినా వాక్యము చదివే తల్లి, ప్రార్థన చేసే తల్లి, బిడ్డల కొరకు ప్రార్థన చేసే తల్లి. ఆ తల్లి నీ ఇంటిలో ఉన్న ఎడల దావీదు వలె ఉత్సాహముతో ఆ తల్లిని నీ ఇంటిలో ఉంచుకున్న ఎడల నీకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి తల్లి ఎందుకు అనంటే ఆమె ప్రార్థన చేసే తల్లి, ఆమె వాక్యము చదివే తల్లి, ఆమె నీ కొరకు బాగుగా అడిగే తల్లి, దేవుని సన్నిధిలో మొరపెట్టే తల్లి. నువ్వేది అడిగితే అది ఇస్తాను. మరి నీ బిడ్డల కొరకు అడగదా? నా బిడ్డలను ఆశీర్వదించయ్యా. అక్కడ ఆ తల్లికి ఆ బిడ్డ పడే కష్టాలు, బిడ్డకి ఏమేం లోటు ఉందో ఆ ఇంట్లో ఉంచుకుంటే ఆ తల్లికి కనబడతా ఉంటాయి. ఆ తల్లి నీ ముందు అడగకపోయినా ఒక రహస్యమైన స్థలంలోకి వెళ్ళి నీ కొరకు, అంటే నీ ఇంటిలో ఉంచుకున్నప్పుడు అక్కడ ఒక గదిలోనికి వెళ్ళి, నీ ఇంటిలో ఉన్న గదిలోనికి వెళ్ళి పవిత్ర స్థలమును, ఒక పరిశుద్ధ స్థలమును ఎంచుకొని ఆమె తన హృదయమును తెరిచి యేసుక్రీస్తు వారు ఆమెలో ఉన్నాడు, ఆ మందసము ఆమెలో ఉంది కాబట్టి ఆమె నీ గృహములో ఉంటే నీకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ప్రార్థనా పరులైన తల్లి, ఏ తల్లి అయినా కానీ నీ బాగు కోసము కోరుకునే తల్లే ఉంటుంది. ఆ తల్లి నీ ఇంట్లో ఉంటే నీకు ఆశీర్వాదం. అందుకే దావీదు ఆ మనో నేత్రములు తెరవబడి ఆ దావీదు ఉత్సాహముతో గొనుగుతూ సనుగుతూ కాదండి. నీ తల్లి హృదయంలో వాక్యముంది, నీ తల్లి క్రీస్తును ధరించుకొని ఉంది. నా యందు మీరును మీ యందు నా మాటలు అంటే వాక్యము, వాక్యమైన క్రీస్తు ఆమెలో నిలిచి ఉన్నాడు కాబట్టి ఆమెలో మందసముంది. ఆ మందసమున్నటువంటి ఆ తల్లిని నీవు నీ ఇంటిలో ఉంచుకున్న ఎడల్లా నీవు ఆశీర్వదించబడతావు. అన్ని విషయంలో, నీ వ్యాపారములు, నీ బిజినెస్లో, నీ ఉద్యోగంలో, నీ బిడ్డల చదువులలో, నీ యొక్క సంతానమును బట్టి, నీ భార్యను బట్టి, నీకు కలిగినదంతటిని దేవుడు ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఓ, నేను చెప్పడం లేదు, దేవుని ఆత్మ చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు. నీవు యేసుక్రీస్తుని విశ్వసించినావా? అయితే నీ తల్లి మందసముగా ఉంది, ఆమెలో దేవుడున్నాడు, దేవుడు ఆమెలో ఉన్నాడు, ఆమె దేవునిలో నిలిచి ఉంది. ఆ మందసము ఆమెలో ఉంది కాబట్టి నీవు ఆశీర్వదించబడాలి అని అంటే నీ తల్లిని నీ గృహములో ఉంచుకో. నీ గృహములో మందసమున్న ఎడలా. దేవునికి స్తోత్రం. నీవు ఒకవేళ ఓల్డ్ హోమ్లో నీ తల్లిని ఉంచితే అక్కడ ఆ ఓల్డ్ హోమ్ ఆశీర్వదించబడుతుంది. నీకు వద్దనుకుంటే నీ ఓల్డ్ హోమ్ ఆశీర్వదించబడుతుంది. ఒకవేళ నీవు నీ తల్లిని నీ గృహంలో ఉంచుకుంటే నీ గృహము ఆశీర్వదించబడుతుంది. అన్ని విషయములలో నీ గృహము ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ విధంగా ఆ విధమైనటువంటి ఆశీర్వాదములు నీకు కావాలి అంటే నీ ప్రార్థన చేసే తల్లి, నీకు వాక్య ఉపదేశం చేసే తల్లి, ఆ బిడ్డలో ఉన్న జీవిస్తున్నటువంటి వాక్యమైన క్రీస్తును కలిగిన తల్లి. దేవునికి స్తోత్రం. ఆమెలో క్రీస్తు, క్రీస్తులో ఆమె నిలబడి ఉన్న ఆ మందసము కలిగినటువంటి తల్లి, ఆ తల్లిని మరి ఆ విధంగా ఉంచుకున్నట్లయితే నీ ఇల్లు ఆశీర్వదించ. అదే యెషయా 66:13, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. తల్లిలో ఆయన ఉన్నాడు చూడండి, తల్లిని ఆదరించినట్లు అంటాడు. దేవునికి స్తోత్రం. తల్లి ప్లస్ దేవుడు ఆమెలో ఉన్నాడు కాబట్టి ఆమెలో నుంచి నిన్ను ఆదరిస్తాడు. తల్లి ఒకవేళ నీకు లేకపోతే నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఆమె పరలోక రాజ్యం చేరితే ఆ తల్లి చేసిన ప్రార్థన, మరి దేవుడు నిన్ను విశ్వసించిన ప్రార్థనా శక్తి బలము దేవుడు నీకు ఆదరిస్తాడు. మరి నువ్వు బిజీగా ఉండొచ్చు, నీకు సమయం లేదేమో ప్రార్థిస్తానికి, నీ యొద్ద నీకు సమయం లేదు, నువ్వు బిజీ లైఫ్లో ఉంటావు. కానీ నీ తల్లిని, ప్రార్థనా పరురాలు, నీ తల్లిని నీ ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఆమె నీ బాధలన్నీ, నీ బిజీతనము, నువ్వు చేస్తున్న కొద్ది ప్రార్థన, నీవు చేస్తున్నటువంటి ఆ ప్రార్థనలు అవన్నీ సఫలం కావాలంటే నిత్యము ప్రార్థించే నీ తల్లి, నిత్యము వాక్యము చదివే తల్లి, నిత్యము వాక్యమును ధ్యానిస్తూ పరలోకమైన పైన వాటిని ఆలోచిస్తున్నటువంటి నీ తల్లి, నీ గురించి ఆలోచిస్తున్న నీ తల్లి, నీ బాగోగులు ఆలోచిస్తున్న నీ తల్లి, నీ కష్టమును చూసి తట్టుకోలేని నీ తల్లి, నీ తల్లిని నీ ఇంటిలో ఆమెలో ఉన్న మందసము ద్వారా, ఆమెలో ఉన్న ఆ క్రీస్తనే వాక్యమనే ఆ మందసము ద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు. ఇక నీ ఇష్టం, నువ్వు అన్ని విధాల నువ్వు ఆశీర్వదించబడాలి అంటే మీ తల్లులను మీ ఇండ్లలో ఉంచుకోవాలి. ఆ విధంగా మీరు ఆశీర్వదించబడండి. మీ తల్లులను ఓల్డ్ హోమ్లలో, క్రైస్తవులు అస్సలు ఓల్డ్ హోమ్లలో తన తల్లులను ఉంచకూడదండి, ఇది అవమానకరం. మరి మందసమును తీసుకెళ్ళి నువ్వు ఎక్కడో పెడితే వారు ఆశీర్వదించబడతారే తప్ప, దావీదు ఏ విధంగా ఉత్సాహముతో, మరి ఓబేదెదోము ఏ విధంగా ఆ మందసం ఉంచుకొని ఆశీర్వదించబడినాడో, దావీదు ఏ విధంగా ఉత్సాహముతో ఆయన మరి ఆ మందసమును తీసుకువెళ్ళినాడో, ఆ విధంగా మీ తల్లులను ఉత్సాహముతో మీరు ఆశీర్వదించబడులాగున మీ తల్లులను మీ ఇండ్లలోనికి తల్లిదండ్రులను చేర్చుకోవాల్సిందిగా ఈ వాక్యము ద్వారా, దేవుని ప్రేరేపణ ద్వారా నేను చెప్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బిడ్డలారా, మీ తల్లులను ఉంచుకొని, మీ మందసము కలిగిన మీ తల్లులను ఉంచుకొని మీరు ఏం చేయండి? మందసము అంటే మందసము యేసుక్రీస్తు, తల్లి కాదు. కానీ మందసము మాత్రం ఆమెలో ఉంది. మీరు నాలోను, నాలో మీరును, నాయందు మీరును, మీ యందు నా మాటలును, అంటే వాక్యము నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడు. తల్లి ఎప్పుడు ఎవరి బాగు కోరుతుందండి? ఎవరికి ఏం కావాలని కోరుతుందండి? ఆమె నీ ఇంట్లో ఉంటే నీ కోసం అంతా ప్రార్థన చేస్తుంది. నీకు ఏ లోపం ఉందో ఆమెకు తెలిసిపోతుంది. ఆమె నీ కోసం ప్రార్థిస్తుంది. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. మీరేది అడిగితే నేను అది ఇస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. తల్లే అడిగితే ఇస్తాడా? మేము అడిగితే ఇయ్యారా? అట్లా కూడా అనేవాళ్ళు ఉంటారు. అబ్బో, అంటే మీరు బిజీ లైఫ్ ఉన్నారు కదా, ఆమె అధికంగా ఆ మందసము అనేది ఎప్పుడు పరిశుద్ధపరచబడుతూ ఆమె ప్రార్థన, కన్నీరు, ఆమె పరిశుద్ధత మరి మీకు అవసరం ఆశీర్వదించబడాలంటే మీ తల్లిని, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు కదా. ఆ విధంగా ముదిమి వచ్చినప్పుడు ఆమె నిర్లక్ష్యం చేయొద్దన్నాడు. మరి ఆ ఆజ్ఞ పాటించకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడా? మీ లోపల దేవుడు ఉంటారా? నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన ఎడలా అంటే నీలో దేవుడు ఉంటాడా? తల్లిని తీసుకొని పోలేనోడు నీ లోపల దేవుడు ఉంటాడా? ఉండడు కదా. ఉంటేనే అడిగితే ఇస్తా అన్నాడు. అది అసలు పాయింట్. అడుగుడు మీకు ఇవ్వబడునని కొనాది అనంగానే కాదు. ఏంటిది? నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈ పైన వదిలేస్తే అడుగుడి మీకు ఇవ్వబడును. దేవా అడుగుతున్నాం ఇయ్యయ్యా కాదు, ఆయన నాయందు మీరు అంటున్నాడు. మనము ఆయనలో ఉండాలా, మీ యందు నా మాటలు అంటే యేసుక్రీస్తు మనలో ఉండాలి. అప్పుడు అడిగితే ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఇది జ్ఞాపకం పెట్టుకొని మరి మీ తల్లులందరూ ఆశీర్వదించి మీ ఇండ్లలోనికి తీసుకువెళ్ళి ఉత్సాహముతో వారిని ముదిమి యందు నిర్లక్ష్యం చేయక ఇండ్లలో ఉంచుకొని ఆశీర్వదింపబడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ బిడ్డలారా మీ అందరినీ ఆశీర్వదించినట్లు మీ తల్లులను మీ ఇండ్లలోకి చేర్చుకొనండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్.